ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వరలక్ష్మి వ్రతం గురించి చాలా చక్కగా మనం తెలుసుకుందాం. ఈరోజు వరలక్ష్మి వ్రతము అనేది ఎవరైనా ఎటువంటి వారైనా వరలక్ష్మి వ్రతం నిర్వహించుకోవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతం అనేది చాలా అద్భుతమైనటువంటిది. శుక్రవారం మనకు ఈ వరలక్ష్మి వ్రతము శ్రవణ మాసం శుక్రవారం అనే రావడం అనేది జరిగింది. కావున ఈ యొక్క శ్రావణ మాసంలో శుక్రవారం రోజు వచ్చేటువంటి ఈ వరలక్ష్మి పూజను ప్రతి ఒక్కరూ చక్కగా నిర్వహించుకున్నట్లయినా, ఆ యొక్క కథను విన్నట్లయినా, ఆ యొక్క పూజ విధానాన్ని కనుక మనం చూసినట్లయినా, ఆ అమ్మవారి యొక్క స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై కలిగి అనేక రకాల ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఈ ప్రపంచం మొత్తం లక్ష్మీమయం, ధనం ఇదం జగత్తు. ఈ ప్రపంచం మొత్తం ధనానికి దాసోహం. కాబట్టి ఆ అమ్మవారి పూజ విధానాన్ని కనుక ప్రతి ఒక్కరూ నిర్వహించుకోండి. అమ్మవారి అష్టోత్తర నామావళైనటువంటి నూట ఎనిమిది పేర్లతో కీర్తించబడినటువంటి ఆ యొక్క అమ్మవారి పేరును ప్రతి ఒక్కరూ కనుక ఆ పేరును ఉచ్చరించినట్లయితే తప్పనిసరి మనకు సానుకూలమైనటువంటి విధానం ఉంటుంది. విద్య, ఉద్యోగం, ఆరోగ్యం అనేక రకాలుగా మనకు ఆ వరలక్ష్మి వ్రత విధానానికి మనకు తప్పనిసరి మనకు అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. ధనానికి అధిపతి అయినటువంటి అమ్మవారు ఆ యొక్క వరలక్ష్మి వ్రత విధానానికి మొదటగా చారుమతి అనే ఒక ఆమె ఆ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ వరలక్ష్మి వ్రతం వల్ల ఆమెకు ఆ యొక్క రాజ్యంలో అనేక రకాలైనటువంటి సిరి సంపదలు కలిగి ఆ కుటుంబం దేవీప్యమానంగా కీర్తి ప్రతిష్టలుగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వరలక్ష్మి దేవత వరాలు ఇచ్చేటువంటి దేవత కాబట్టి ఆ వరలక్ష్మి దేవతను ప్రతి ఒక్కరూ మనసా వాచా పూజించుకోవాలి. ఈ యొక్క వరలక్ష్మి వ్రత పూజ గురించి పార్వ పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని గురించి చక్కగా వివరించడం అనేది జరిగింది. కావున వరలక్ష్మి వ్రతాన్ని పూజ కానీ కనుక మనం కనుక చక్కగా ఈ పూజ విధానాన్ని కనుక మనం చేసినట్లయితే చాలా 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 శుభ ఫలితాలు ఉంటాయి. కావున ఈ వరలక్ష్మి వ్రతానికి కావలసినటువంటి వస్తువులను తీసుకొని శుభ్ర విధానం అంటే ఆ వస్తువులను తీసుకొని మనం మొదటగా గణపతి పూజను చేసుకున్న తర్వాత ఆ యొక్క వరలక్ష్మి వ్రత విధానాన్ని మనం మొదలు చేసుకోవచ్చు. ఆ యొక్క వరలక్ష్మి వ్రతానికి కలశ స్థానాలు, పూజ సామాగ్రిలు ఇవన్నీ తీసుకొని మనకు అమ్మవారి యొక్క పంచలోహాల విగ్రహం కానీ, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పటం కానీ ఉన్న ఉన్న ఎడల ఒక పీఠాన్ని ఆసనం చేసి ఆసనం పైన తెల్లని వస్త్రం కానీ, ఎల్లో కలర్ పసుపు కలర్ వస్త్రం కానీ వేసి పైన మనకు బియ్యం అనేది పోసి ఆ పైన అమ్మవారి పటాలను ఆసీనం చేసుకొని కూర్చొని కలశ స్థానాన్ని స్టార్ట్ చేసుకొని గణపతి పూజలు ఇవన్నీ చేసేసుకుంటే అమ్మవారి యొక్క అష్టోత్తర విధానాలు చేసి అమ్మవారికి కావాల్సినటువంటి నైవేద్య విధానాల్లో మనకు ఐదు రకాలు కానీ మూడు రకాలు కానీ మన అమ్మవారికి సమర్పించి చక్కగా అమ్మవారి యొక్క పూజ విధానం నిర్వహించుకున్నట్లయితే ఎవరైతే ఈ పూజ విధానాన్ని నిర్వహించుకుంటారో వారికి తప్పనిసరి మంచి ఫలితాలు వస్తాయని అమ్మవారి గురించి మనం చక్కగా ఈ యొక్క అది అద్భుతమైనటువంటి ఒక మనకు పాట, అంటే అమ్మవారి యొక్క మంగళ సూత్రమైనటువంటి శుభమంగళం అనేది, నిత్య శుభలంగ శుభమంగళం అనే ఒక మంగళారతి పాట ఉంటుంది. ఆ అమ్మవారి యొక్క వైభవాన్ని తెలిపేటువంటి ఆ పాట మనము ఇప్పుడు ఈ యొక్క వీడియో విధానం కూడా మనం వినొచ్చు. దాని తర్వాత ఈ మంగళం అనే పాట అనేది వరలక్ష్మి వ్రతానికి చాలా చాలా మనం అన్నీ కీర్తించబడినటువంటిది అమ్మ అమ్మవారి యొక్క పటం, ఆ యొక్క శ్లోకం.